హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ gongura chicken niluva pachadi. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, చేసుకొని తినండి, అబ్బా అద్భుతం అంటారు, అంత రుచిగా ఉంటుందండి. ముక్క గట్టిగా లేకుండా మెత్తగా ఉండి మంచి రుచిగా చేసుకోవాలి అంటే ఎలా చేసుకోవాలో పక్కా కొలతలతో సహా ఈ వీడియోలో అన్నీ క్లియర్గా చెప్పాను. మీరు ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే విధంగా చెప్పానండి. ఒకసారి చూసి ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది పచ్చడి. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ gongura chicken pachadi కోసం ఫస్ట్ గోంగూరని చూసుకుందామండి ఎంత ఉంది అని. హాఫ్ కేజీ చికెన్ తోటి చేస్తున్నాను నేను ఈ గోంగూర పచ్చడి. హాఫ్ కేజీ చికెన్కి పావు కేజీ గోంగూర పడుతుంది. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను. టూ ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్ అంటే ఒక ఫైవ్ గ్రామ్స్ ఎక్కువ ఉందంతే. ఒకవేళ మీ దగ్గర ఇలా వెయిట్ మిషన్ లేదనుకోండి, మీడియం సైజు మూడు కట్టల గోంగూర తీసుకోండి, సరిపోతుంది. అలాగే ఎర్ర గోంగూర తీసుకోండి, పుల్లగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. తెల్ల గోంగూర వద్దండి, ఈ పచ్చడికి అంత బాగుండదు. ఇలా తీసుకున్న గోంగూరని ఒక రెండు మూడు సార్లు నీళ్ళల్లో వేసి నీట్గా కడగండి. ఇలా కడిగిన గోంగూరని ఏదైనా వడగిన్నెలో వేసేసి నీళ్ళు మొత్తం పోయిన తర్వాత పొడి గుడ్డ పైన వేసి బాగా ఆరబెట్టేయండి. గోంగూర అనేది తడి లేకుండా బాగా పూర్తిగా ఆరిపోవాలి. అలా ఆరిపోయేంత వరకు ఫ్యాన్ కింద పెట్టి ఆరబెట్టండి. ఇప్పుడు చూడండి, గోంగూరని బాగా ఆరబెట్టేసుకున్నాను. ఎక్కడ తడి లేకుండా ఇలా పొడి పొడిగా ఆరిపోవాలి, అప్పుడే మీకు పచ్చడి నిలువ ఉంటుంది. తడి ఉంటే పచ్చడి పాడైపోతుందండి, అందుకని తడి లేకుండా బాగా ఆరబెట్టుకోండి. ఆరిన గోంగూరని నేను ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని కట్ చేసుకుంటున్నాను. మరి పెద్ద పెద్ద ఆకులున్నా కానీ పిల్లలకు పెట్టేటప్పుడు సరిగా తినరని నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. మీకు ఇలా వద్దు, డైరెక్ట్గా ఆకుకూరని అలా వేసుకుంటాను అంటే అలా అయినా చేసుకోవచ్చండి. మీకు డౌట్ రావచ్చు, ఉడికించేసిన తర్వాత గోంగూరని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేస్తే సరిపోతుంది కదా అని. అలా చేయొద్దండి. అలా గ్రైండ్ చేసుకుంటే పచ్చడి టేస్ట్ మారిపోతుంది. ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న గోంగూర మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఇలా ఒక బౌల్లో విడదీసి వేసుకొని వేడి నీళ్ళు పోసుకొని ఒక పది నిమిషాలు నాననివ్వండి. చన్నీళ్ళు పోయొద్దు, మళ్ళీ పచ్చడి నిలువ ఉండదు. వేడి నీళ్ళు పోసుకోండి. వేడి నీళ్ళు పోసి బాగా నాననివ్వండి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో ఆయిల్ పోసుకోవాలి. నేను ఒక టీ గ్లాస్ ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్లో కొద్దిగా అంటే హాఫ్ వేసాను, హాఫ్ మళ్ళీ చూసుకొని వేసుకుంటాను. ఈ ఆయిల్లో మనం ముందుగా కట్ చేసుకున్న ఈ గోంగూరని వేసుకొని వేయించుకోవాలి. ఈ ఆయిల్ కూడా పల్లి ఆయిల్ తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నిలువ పచ్చడి కదా, రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ గోంగూరని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ వేయించండి ఒకటి లేదా రెండు నిమిషాలు. గోంగూర అనేది ఆయిల్లో బాగా వేగాలి. ఇప్పుడు చూడండి, గోంగూర అనేది ఒక రెండు నిమిషాలు వేయించేసుకుంటే మీకు ఈ విధంగా వేగుతుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ చింతపండుని బాగా పిసికి ఆ చింతపండు నీళ్ళని పోసుకోండి. ఇలా చింతపండు నీళ్లు వేస్తే మళ్ళీ పచ్చడి పాడవుతుందేమో అనే డౌట్ అవసరం లేదండి. మనం వేడి నీళ్ళు పోసాము, అలాగే బాగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడుకుతుంది కాబట్టి మీకు పచ్చడి పాడవుతుందనే డౌటే అవసరం లేదు, చక్కగా నిలువ ఉంటుంది. ఈ చింతపండు నీళ్లు కూడా పోసిన తర్వాత పిప్పిని తీసేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా కలుపుతూ బాగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. నాకు ఇక్కడ ఆయిల్ సరిపోలేదు, నేను ఒక హాఫ్ గ్లాస్ ఆయిల్ తీసి పక్కన పెట్టేశాను కదా, హాఫ్ గ్లాస్ కూడా పోస్తున్నాను. ఈ ఆయిల్ కూడా పోసి లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుతూ వేయిస్తూ ఉన్నారనుకోండి, మీకు ఫస్ట్ ఆయిల్ అనేది బాగా కలిసిపోతుంది. తర్వాత మళ్ళీ బాగా వేగింది అనుకోండి, ఆయిల్ అనేది విడిపోతుంది. అలా వచ్చిందాక ఇలా కలుపుతూ ఉడికించుకోండి, అప్పుడే మీకు పచ్చడి నిలువ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఆయిల్ పూర్తిగా సపరేట్ అయ్యింది కదా, ఇలా ఉడకాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఈ ప్యాన్ తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మరొక బాండిల్ని వేడి చేసి దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, నాలుగు లేదా ఐదు లవంగాలు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ దాకా చెక్క వేసుకొని ఇట్లన్నింటినీ దోరగా వేయించుకోండి. ఇంకా మసాలాలు ఎక్స్ట్రా ఏం వేయొద్దండి, జస్ట్ ఇవి చాలు. మళ్ళీ మసాలాలు ఎక్కువైపోతే గోంగూర వేస్తున్నాం కాబట్టి టేస్ట్ మారిపోతుంది, జస్ట్ ఇవి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ వేగాయి, ఇలా దోరగా వేయించేసుకోండి. ఇలా వేయించుకున్న వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే బాండిల్లో మరొక టీ గ్లాస్ ఆయిల్ పోసుకుంటున్నాను, వేరుశనగ నూనె అండి ఇది. ఈ ఆయిల్ పోసుకున్న తర్వాత ఈ ఆయిల్లో నీట్గా కడిగి పెట్టుకున్న బోన్లెస్ చికెన్ని హాఫ్ కేజీ వేసుకోండి. మీరు ఈ చికెన్ని బోన్స్తో అయినా తీసుకోవచ్చు, నేను బోన్లెస్ తీసుకున్నాను. పిల్లలు తినేటప్పుడు బోన్స్ తగలకుండా బోన్లెస్ అయితే బాగుంటుందని. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి వేయించండి. చికెన్లో నుంచి నీళ్లు ఊరుతాయండి, ఆ నీళ్లు మొత్తం ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అవ్వాలి. అలా వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టి వేయించండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించడం వల్ల ముక్క అనేది మీకు మరీ గట్టిగా లేకుండా ఉంటుంది, అలాగే పైన కొద్దిగా క్రిస్పీగా కలర్ కూడా వస్తుంది. అందుకని హై ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఇప్పుడు చూడండి, ఇలా వేగాలి ముక్క. మీకు ఒకటి తుంచి చూపిస్తాను చూడండి, పైన లైట్గా కలర్ చేంజ్ అయింది కదా, లోపల సాఫ్ట్గా ఉంటుంది. ఈ విధంగా వేయించుకోవాలి. మరీ ఎక్కువ కలర్ వచ్చేటట్టు వేయించుకుంటే మీకు గట్టిగా ఉంటుంది ముక్క అనేది పచ్చళ్ళు ఊరిన తర్వాత కూడా. నేను ఆల్రెడీ chicken pachadi పెట్టినప్పుడు చాలామంది ఈ డౌటే అడిగారండి. అందుకని మీకు ముక్క మరీ గట్టిగా లేకుండా ఉండాలి అంటే ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత దీంట్లో రెండు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. అలాగే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఇది కొద్దిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిగతావన్నీ కలుపుకుందాం మనం.
ఇప్పుడు ఇది చల్లారిందండి. లైట్గా గోరువెచ్చగా ఉన్నా సరిపోతుంది, మరి ఎక్కువ చల్లారాల్సిన అవసరం లేదు. ఇలా చల్లారిన తర్వాత దీంట్లో మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ మసాలా పొడి మొత్తం వేసుకోండి. దీంట్లోనే ఐదు టేబుల్ స్పూన్లు కారం వేస్తున్నాను. మసాలా కారం కాదండి, ఇది పచ్చి కారం, జస్ట్ మిరపకాయల్ని మిల్లుకిచ్చి పట్టించిన కారం ఇది. ఐదు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. అలాగే ఉప్పు రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. ఫస్ట్ చికెన్ వేయించుకునేటప్పుడు ఒక టీ స్పూన్ ఉప్పు వేసాము, చూసుకొని వేసుకోండి ఉప్పు మటుకు. ఫస్ట్ కొద్దిగా తగ్గినా పర్వాలేదు, చూసుకొని టేస్ట్ చూసుకొని మరుసటి రోజు కావాలంటే కలుపుకోవచ్చు. ఎందుకంటే ఉప్పు కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారండి. అందుకని మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకొని వేసుకోండి ఉప్పు మటుకు. ఇవన్నీ వేసి ఒకసారి ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ వేయించి పక్కన పెట్టుకున్న ఈ గోంగూర మొత్తాన్ని వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మీకు ఉప్పు కారాలు ఏమన్నా తక్కువ అనిపిస్తే కొద్దిగా ఉప్పు కారం వేసుకొని కలుపుకోవచ్చండి. అంటే పులుపుకు తగ్గట్టు ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి. ఆయిల్ సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. అలాగే పులుపు సరిపోలేదు అనిపించింది అనుకోండి, కొద్దిగా నిమ్మరసం వేసుకోండి. కొంతమంది చింతపండు వేయకుండా అంత నిమ్మరసంతోనే చేసుకుంటారు, అలా అయినా చేసుకోవచ్చు. అంతే అండి, gongura chicken pachadi రెడీ అయిపోయింది. ఇలా చేసుకున్న గోంగూర చికెన్ పచ్చడిని బాగా ఆరనివ్వండి. ఆరిన తర్వాత ఏదైనా సీసాలో స్టోర్ చేసి పెట్టుకుంటే మీకు వన్ మంత్ వరకు నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు, బయటే ఉంటుందండి. ఇది వన్ మంత్ దాకా కూడా ఉండదు, ఒక పది రోజుల్లో ఖాళీ చేసేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, నేను చేసినట్లు మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇది చేసిన రోజు కంటే కూడా రెండు రోజులు ఆగి తింటే ఇంకా రుచిగా ఉంటుంది. ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.